Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా ఈరోజు మరొకసారి దేవుని వాగ్దానాన్ని మీకు అందించడానికి, మిమ్మల్ని అందరినీ కూడా చూడటానికి ప్రభు మాకు అనుగ్రహించినటువంటి ఈ ధన్యతను బట్టి ఆయన నామాన్ని ఎంతగానో స్తుతిస్తూ కొనియాడుతూ ఉన్నాం. Praise God. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం ద్వారా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించాలి అని, తన ఆత్మ ద్వారా నడిపించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఆరో వచనం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఆమేన్, హల్లెలూయా. ఈ భూమి మీద చాలామంది ప్రజలు ఉన్నారు, కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అయినా వాళ్ళందరికంటేనంటే ప్రభు నిన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా, శ్రేష్టమైన వ్యక్తిగా ఎంచి నిన్ను తన కొరకు కోరుకున్నాడు, తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. తనకు ప్రతిష్ఠిత జనముగా, తనకు ఇష్టమైనటువంటి ప్రియమైన బిడ్డగా ప్రభు నిన్ను ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని పిలుచుకున్నాడు. నీవు దేవుని చేత ఏర్పరచబడినటువంటి వ్యక్తివి, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తివై ఉన్నావు. ఇక్కడ అదే వ్రాయబడి ఉన్నది. భూమి మీద చాలామంది జనములు ఉన్నారు, కానీ నిన్ను ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు తన నామ మహిమార్థమై, తనను ఆరాధించడానికి, తన పాద సేవ చేయడానికి, తన రాజ్య సువార్తను మోసుకుని వెళ్ళడానికి, తన అభిషేకము చేత నింపబడి అనేక మంది రోగుల్ని స్వస్థపరచడానికి, ఆయన రాజ్యాన్ని బలంగా ఈ లోకంలో స్థాపించడానికి నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. Only one word. ఈరోజు ఒకటే వాగ్దానం ద్వారా నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. అనేక కోట్ల మంది ప్రజలున్నా నేను నిన్ను ఏర్పరచుకున్నాను. నీ ఏర్పాటుకు తగినటువంటి విధముగా జీవించు. నీ పట్ల దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఏదైతే ఉందో దానికి తగ్గట్లుగా జీవించు. నీ ఎడల దేవుని సంకల్పం ఏదైతే ఉందో, నీ ఎడల దేవుని యొక్క ప్రణాళిక, ఆ ప్రత్యేకమైన ఉద్దేశం ఏదైతే దానికి తగినట్లుగా జీవించు. ఇష్టానుసారంగా జీవించ జీవించకు. నువ్వు ఏర్పరచబడినటువంటి వ్యక్తివి. నీ చేతిని దేవుడు విడిచిపెట్టడు. నువ్వు ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నా, నువ్వు ఎలాంటి సమస్యలు ఇరుక్కుపోయి ఉన్నా, ఎంతగా దేవునికి దూరమై జీవిస్తున్నా, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. కాబట్టి నీ చేతిని ప్రభువు విడిచిపెట్టడు. లోకంలో చాలా శ్రమలు, చాలా కష్టాలు, చాలా రోగాలు, చాలా సమస్యలు నీ దగ్గరికి రావచ్చు, కానీ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. అవి నిన్ను ఏమీ చెయ్యవు. నీవు నిలబడాల్సిన స్థలములో, ఆ నిలబడాల్సిన స్థానములో, స్థాయిలో నువ్వు నిలబడబోతున్నావు.
అందరికీ నాతో పాటు చెప్తారా? నా చుట్టూ కోట్ల మంది ప్రజలున్నా దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. నీకు జ్ఞానం ఉందనో, తెలివితేటలున్నాయనో, నువ్వు మంచి అంద అందంగా ఉన్నావనో, చాలా బాగా మాట్లాడగలవనో కాదు. Only God's grace. ఆయన కృప ద్వారా మాత్రమే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన ప్రేమ ద్వారా మాత్రమే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నీకు చాలా బాగా పాడటం వచ్చనో, చాలా బాగా ప్రసంగం చేయడం వచ్చనో, ట్రైనింగ్ చేసావనో, లేకపోతే నీకు చాలా డబ్బుందనో, నీకు చాలా హోదా ఉందనో, పలుకుబడి ఉందనో, పరిశుద్ధంగా ఉన్నావనో కాదు. Only God's grace. మనం ఏర్పరచబట్టానికి ఎన్నిక లేకపోయినా, అర్హత లేకపోయినా దేవుడు తన కృప ద్వారా నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన ఏర్పాటుకు తగ్గట్లుగా జీవించడానికి కృపను సహాయాన్ని అడుగుదామా? కళ్ళు మూసుకుందాం. లార్డ్ జీసస్, మీకు వందనములు. ఈ లోకంలో సమస్త జనములు, అనేక కోట్ల మంది జనాలు, ప్రజలు ఉన్నప్పటికీ మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి విధానమును బట్టి స్తోత్రములు. నీ యొక్క ఉన్నతమైన సంకల్పమును బట్టి వందనములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నీ ఏర్పాట్లో ఉన్న ప్రతి బిడ్డ నీలో నిలబడునుగాక, నీలో అంటుకట్టబడునుగాక, నీలో స్థిరపరచబడునుగాక, నీ కృపలో ఎదుగునుగాక, నీ కృపలో ఫలించునుగాక. మీ సహాయం చేయండి. మీ ఏర్పాటుకు, మీ ప్రణాళికకు తగినటువంటి విధముగా జీవించుటకు సహాయం చేయమని, ఈ దినమంతా నీ బిడ్డలు మీరు చేయి పట్టి నడిపించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. Praise the Lord.